Hi, welcome to Chetana Media. Andhra Pradesh ప్రభుత్వం రివర్స్ టెండరింగ్కు వెళ్లి డబ్బులు ఆదా చేస్తున్నట్లుగా ప్రకటనలు చేస్తోంది. భోగాపురం ఎయిర్పోర్టుకు 500 ఎకరాలు తగ్గించి 1500 కోట్లు రివర్స్ టెండర్ ద్వారా సేవ్ చేశామని చెప్పుకొచ్చింది. పోలవరంలో రివర్స్ టెండర్లలో 500 కోట్లు తక్కువకు ఇచ్చామని ప్రకటించింది. కానీ అంతకంటే ఎక్కువగా ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పింది. ఇలాంటి లొసుగులతో రివర్స్ టెండర్లలో మిగిల్చామని ప్రకటించడమే కాదు, చాలా చోట్ల రివర్స్ టెండర్లేసి అత్యధిక ధరకు అస్మదీయులకు కట్టబెట్టారు. ఇలా కట్టబెట్టిన ఓ రివర్స్ స్కామ్ ఇప్పుడు వైరల్ అవుతోంది. మొన్నటికి మొన్న కరోనా టెస్టింగ్ కిట్ల వ్యవహారంలో 2-3 రెట్లు ఎక్కువ ఇచ్చేందుకు సిద్ధపడ్డారు. ఆ ఆర్డర్కు టెండర్లు లేవు. రచ్చరచ్చ కావడంతో తక్కువ రేటే ఇస్తామని చెప్పుకొచ్చారు. అంతటితో ఆ ఎపిసోడ్ అయిపోయింది. కానీ కొత్తగా 108 అంబులెన్స్ల నిర్వహణ కాంట్రాక్ట్ వ్యవహారం తెరపైకి వచ్చింది. ప్రస్తుతం వైరల్ అవుతున్న 108 స్కామ్ కరోనా టెస్టింగ్ కిట్ల కంటే ఎన్నో రెట్లు పెద్దది. ఐదేళ్లలో 700-800 కోట్లు నొక్కేసే స్కామ్. గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 108 అంబులెన్స్ నిర్వహణను ఇంటిగ్రేటెడ్ సర్వీసెస్ అందించడంలో ప్రముఖ కంపెనీగా ఉన్న బీవీజీ ఇండియా లిమిటెడ్ అనే సంస్థకు అప్పగించింది. 2018లో ఐదేళ్ల కాలానికి ఒప్పందం చేసుకుంది. ఒక్కో అంబులెన్స్ నిర్వహణకు నెలకు 1,31,000 రూపాయలు ఇచ్చేందుకు అంగీకరించారు. మొత్తంగా 300 అంబులెన్స్లను బీవీజీ సంస్థ నిర్వహిస్తోంది. ఇలా మొత్తం ఐదేళ్లకు కలిపి 235 కోట్ల వరకు అవుతుంది. ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీవీజీ సంస్థకి ఇచ్చిన 108 అంబులెన్స్ల నిర్వహణ కాంట్రాక్ట్ను రద్దు చేశారు. తక్కువ ధరలకు ఇస్తారేమో అని అందరూ అనుకున్నారు. దాదాపు రెట్టింపు ధరలకు అరబిందో ఫార్మాకు అప్పగించారు. ప్రస్తుతం ఉన్న 300 అంబులెన్స్ల నిర్వహణకు నెలకు 1,78,000 ఇచ్చేందుకు ఒప్పందం చేసుకున్నారు. కొత్తగా ఏపీ ప్రభుత్వం మరో 412 అంబులెన్స్లను కొనుగోలు చేసింది. వాటి నిర్వహణకు 2,21,000 ఇచ్చేందుకు ఒప్పందం చేసుకుంది. అంటే పాత అంబులెన్స్ల నిర్వహణకు 320 కోట్లు, కొత్త వాహనాల నిర్వహణకు 545 కోట్లు అరబిందో సంస్థకు ప్రభుత్వం చెల్లించబోతోంది. మొత్తంగా 865 కోట్ల రూపాయలు. చంద్రబాబు హయాంలో ఇచ్చిన కాంట్రాక్టుల ప్రకారం ఇది 300 కోట్ల లోపే ఉంటుంది. అంటే భారీగా పెంచి అరబిందో ఫార్మా ఫౌండేషన్తో ఒప్పందం చేసుకున్నారు. ఒక నెలకు ఒక్కో వాహనంపై 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ఎక్కువ వసూలు చేస్తున్నారంటే ఐదేళ్లలో అరబిందో ఫార్మా పంట పండినట్లే అవుతుంది. ఈ అరబిందో ఫార్మా ఎవరిది? అరబిందో రోహిత్ రెడ్డి విజయసాయి రెడ్డి అల్లుడు. విశాఖలో భూముల దగ్గర నుంచి అనేక అంశాల్లో ఈ రోహిత్ రెడ్డి పేరు తరచూ తెర మీదకు వస్తోంది. వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు అరబిందో సంస్థ ఎదిగిపోయింది. ఆ సంస్థకు మొదట్లో పిల్లర్గా వ్యవహరించిన వ్యక్తి విజయసాయిరెడ్డి అని అందరూ చెబుతూ ఉంటారు.
అందుకే ఆయన అల్లుడు అందులో కీలక వాటాదారుగా ఉన్నారని చెబుతున్నారు. ఆయన సంస్థలు ఏపీ సర్కార్లో తన వంతు వాటాను ఇలా అల్లుడి సంస్థ ఖాతాకు మళ్లిస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ స్కామ్ను ఏపీ బీజేపీ అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ బయటపెట్టారు. అన్ని విషయాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ విషయంలో ఏపీ సర్కార్ రెడీగా ఉంటుందా? విజయసాయిరెడ్డిపై విచారణ చేయిస్తుందా? ఈ అంబులెన్స్ స్కామ్లో గుట్టుమట్లన్నీ బయట పెడుతుందా?